హాయ్ అండి, నేను మీ Rajini. ముందుగా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. మేమందరం మా మమ్మీ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అన్నయ్య, తమ్ముడు వాళ్ళ పిల్లలందరూ మా కోసం ముంజికాయలు అయితే తీసుకొచ్చారు. మేమైతే చాలా బాగా తిన్నాం, చాలా సంతోషం అనిపించింది. ముందుగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి. ఈ సంవత్సరం ఎంతమంది అయితే ముంజలు తిన్నారు కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ వీడియో అయితే వెళ్తుంది. అన్నయ్య వాళ్ళు ముంజలు కోసిస్తూ ఉంటుంటే మేమైతే చాలా బాగా తిన్నాము. లేత ముంజలు చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. అమ్మగారి ఇల్లు అంటేనే చాలా సంతోషంగా ఉంటుంది వెళ్ళటానికి. మేము వెళ్ళి ఒక రోజు ఉండి రెండో రోజు తిరిగి వచ్చేసాము. వెళ్ళేటప్పుడు ఆనందంగానే ఉంటుంది, తిరిగి వచ్చేటప్పుడే బాధగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంత చక్కగా తింటున్నారో ఈ ముంజలు. ఇంకో విషయం, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఎండల్లో మట్టికి తిరగమాకండి. ఈ వీడియో చూసినట్లయితే వెళ్ళిపోకండి, వెళ్ళేటప్పుడు లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను మీ Rajini, Saikham Rajini.
కాయలు పోతే బాగుంటుంది.
రెండు కాయలు అంటారా బండి.